మన రాజమండ్రిలో యంగ్ హోలీ టీము జాన్ వెస్లీ గారు ఉన్నారు కదా, వారి గురించి రాజ్బోడ్ అని ఈ మధ్యకాలంలో ప్రవీణ్ పగడాల గురించి చాలా గొప్పగా మాట్లాడారు ఆయన. రాజ్ బోడా గారని అమెరికాలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన భారతదేశమే, అమెరికాలోకి వెళ్ళి అక్కడ స్థిరపడి అక్కడ ఉంటున్నారు. ఆయన చాలా బాగా మాట్లాడారు. ఎవరి గురించి? ప్రవీణ్ పగడాల హత్య వెనుక ఎవరెవరు ఉన్నారో నేను తేల్చేస్తానని అన్ని టీవీల్లో కూడా ప్రవీణ్ పగడాల గారి గురించి అంత గొప్పగా చెప్పిన ఆయన ఏమంటున్నారంటే, యంగ్ హోలీ టీము జాన్ వెస్లీ గారు వాళ్ళు పది లక్షలు ఏదో తీసుకున్నారు అని చెప్పేసేసి ఒక తప్పుడు కథనం అనేది ఈ మధ్యన బయటకు వచ్చిందండి. అది అంటే రాజుబోడా గారు ఇప్పటి వరకు బాగానే మంచిగా మాట్లాడారు.